ద్వీపే భరతవర్షే అని మన యొక్క భారతదేశం జంబూ ద్వీపం. ఇలాంటి దీపాలు ఏడు దీపాలకు ఏకైక చక్రవర్తి అంబరీష మహారాజు. అటువంటి అంబరీష మహారాజు ప్రతిరోజు కూడా ఏం చేసేవాడు తెలుసా? శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథుని యొక్క దేవాలయంలో చీపురు తీసుకొని, పొరకట్ట తీసుకొని ఆ యొక్క శ్రీరంగనాథుని యొక్క దేవాలయాన్ని అన్నిటినీ కూడా ఊడ్చి శుభ్రం చేసేవాడట. ఏడు దీపాలకు ఏకైక చక్రవర్తి. అటువంటి మహారాజు శ్రీరంగ క్షేత్రంలో ఆ దేవాలయాన్ని చీపురుతో ఊడ్చి శుభ్రం చేసేవాడట. ఎంతటి ఇలాంటి ధనవంతుడు, ఎలాంటి ధనవంతుడైనా సరే భగవంతుడి యొక్క సేవ దొరకాలి కదా. దొరకాలి అంటే రాసిపెట్టి ఉండాలి. ఇప్పటికీ పూరి క్షేత్రంలో శ్రీ జగన్నాథ స్వామి వారు రథయాత్ర చేసే సమయంలో ఆ యొక్క రథయాత్ర వెళ్ళే ఆ యొక్క వీధులను ఊడ్చేవారు ఎవరో తెలుసా? అక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు కాదు, సాక్షాత్తు ఆ పూరి క్షేత్రానికి రాజు. ఇప్పటికీ ఆ రాజు యొక్క వంశస్థులు ఉన్నారు. ఆ పూరి క్షేత్రానికి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు వచ్చి ఆ యొక్క వీధులన్నీ కూడా బంగారు పొరకతో, బంగారు చీపురుతో ఊడ్చిన తర్వాతనే ఈ యొక్క పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామి వారు రథయాత్ర ప్రారంభమవుతుంది. ఎంత